అలాగే షేర్లు, ట్రేడింగులు, బెట్టింగులు, స్కాములు వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. స్ట్రెస్ బాగా తగ్గించుకోవాలి ఈ నెల. లేకపోతే కనుక మానసిక పరమైన రుగ్మతల వల్ల కూడా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఏదేమైనా కూడా కొంచెం అలాంటి వాటి జోలికి వెళ్ళడం మంచిది కాదు. ఇక సినిమా, టీవీ పరిశ్రమల్లో పనిచేసే వారికి, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. అనుకూలమైన కాలంగా కనపడుతుంది కాబట్టి చాలా గట్టిగా ప్రయత్నాలు చేయొచ్చు. ఎప్పటి నుంచో మీరు నాకు ఇలాంటి అవకాశం వస్తే బాగుండును అనేటటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళకి అలాంటి అవకాశాలు రాబోతున్నాయి. కాకపోతే మీరు కూడా దానికి తగ్గ ప్రిపేర్ అయ్యి ఎదరికి వెళ్ళండి. ఇక తల్లిదండ్రుల నుంచి ఏదైనా ఆస్తులు రావాలన్నా, లేదా వివాదాలు ఇరుక్కుపోయిన ఆస్తులు, కోర్టు వివాదాలు ఇరుక్కుపోయిన ఆస్తులు, లిటిగేషన్లో ఉన్న భూములు, ఇలాంటివన్నీ కూడా తిరిగి పొందగలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ నెల. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆధ్యాత్మిక చింతన, ఆలయ దర్శనాలతో పాటుగా అనారోగ్య సమస్యలు ఏవైనా పెద్ద పెద్ద ఉంటే, దీర్ఘకాలిక రోగాలు కానీ పెద్ద పెద్ద సమస్యలు ఉంటే కనుక అలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గాలు, బయటపడేటటువంటి వైద్య విధానాలు మీకు ఖచ్చితంగా తారాసపడతాయి ఈ నెల. కాబట్టి వాటి యందు మీరు శ్రద్ధ పెట్టి రోగాలు తగ్గించుకోవచ్చు ఈ నెల. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. అలాగే ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. స్ట్రెస్ చాలా శాతం తగ్గుతుంది. ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోగలుగుతారు. ఉద్యోగాలు పోతాయేమో అనే బెంగ తగ్గుతుంది. దీనికి సంబంధించిన వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.